ఈరోజు బల్లలో చేయేస్తావు, ఎక్కడెక్కడికో బేవురాసు తిరుగులు తిరిగేస్తావు. బల్లలో చెయ్యి, నేను చెప్పాను కదా ఇంతకుముందు, కళ్ళారా చూశానండి. ఆడ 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 కూర్చొని నోట్లో ఇంతలావు అది పెట్టుకొని, రే బల్లలో చేయేస్తున్నాడు, పైన మైకి పెట్టినారు కదా గొట్టాలు, ఆ బల్లలో చేయేస్తున్నా అని చెప్పేసి ఆయన అప్పగించబడిన రాత్రి అని ఎత్తటానే వాడు సడన్గా లేచి సడన్గా లేచి ఆ నోట్లో నుంచి దాన్ని బయట పడేసి ఆ కొ ఆ చర్చి దగ్గర కొలాయి ఉంటే అది తీసుకొని నోరు అని పుక్కలిచ్చి ముఖం కడుక్కొని కాలు ముఖం కడుక్కొని పోయి బల్లలో చేయేస్తున్నాడండి. మరి బాగుపడిక నాశనం కానిక ఇవి మీరు చెప్పండి, బాగుపడిక నాశనం ఎందుకు చేయమే అన్నాడండి? బల్లలో ఎందుకు చేయమన్నాడండి? బాగుపడనిక నాశనం కానికి చేయమన్నాడండి? మళ్ళీ నువ్వు బాగుపడే పనులా ఇవి? బాగుపడే పనులు చేస్తున్నావా? పాడైపోయే పనులు చేస్తున్నావా? నాశనానికి వడిగట్టే పనులు చేస్తున్నావా? నీ గుడారాన్ని తరతరాలకు